నా పేరు చింతా రామకృష్ణ, జిల్లా వైఎస్ఆర్సీపీ ఆర్గనైజింగ్ సెక్రటరీ. గత రెండు మూడు రోజులుగా చూస్తూ ఉన్నాం సోషల్ మీడియాలో పెరోల మీద వచ్చినటువంటి జీవిత ఖైదీ అతను ఒక లాడెన్ యాక్టివిటీస్ చేసిన ఒక ఉగ్రవాది టైపు. అతను జీవిత ఖైదీ నుంచి బయటకు వచ్చి పెరోల మీద హాస్పిటల్లో చికిత్స పొందుతూ అరుణ అనే ఆమె తన దగ్గరికి వెళ్ళి వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్నటువంటి రాసలీలలో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి, అందరూ చూస్తున్నారు. కానీ గత రెండు రోజుల నుంచి మాకు మీడియా అంటే ఒక విధమైన నమ్మకం, ఒక గౌరవం మాకు. అయితే మహా న్యూస్ అన్ని మీడియాలు కాదు, మహా న్యూస్ తాను ఏదో అరుణ అనే ఆమె మాజీ మంత్రివర్యులు పినిపే విశ్వరూప్ గారు అబ్బాయి డాక్టర్ శ్రీకాంత్ గారు అమలాపురం నియోజకవర్గం కోఆర్డినేటరు వైఎస్ఆర్సీపీ, అతను అతను ఉద్దేశించి ఆవిడ ఏదో మాట్లాడినట్టు, ఆ పెరుగులకి సంబంధించిన వ్యవహారం అంతా కూడా శ్రీకాంత్ గారితో మాట్లాడినట్టు, ఆ వీడియో కూడా క్లిప్పింగ్స్ ఎక్కడ రాలేదు. మహా న్యూస్లో స్క్రోలింగ్ రావటం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఎక్కడో నెల్లూరులో జరుగుతున్నటువంటి వ్యవహారానికి మన శ్రీకాంత్ గారికి ఏ విధమైనటువంటి సంబంధం లేదు. ఆయన కడిగిన ఆనిముత్యం. ఎందుకంటే ఆయన యాక్టివిటీస్, ఆయన గౌరవప్రదమైన డాక్టర్ వృత్తిలో ఆయన ఉంటూ ఆయన సేవా కార్యక్రమాలు చేయడం కోసం ఆయన ఒక ఆయన చేసిన కార్యక్రమాలు వైఎస్ఆర్సీపీలో గడప గడపకు సక్సెస్ఫుల్గా చేసి ప్రతి ఇంటిలోనూ కూడా ఒక కొడుకుగా ఆయన అందరికీ పరిచయం అయ్యి సక్సెస్ఫుల్గా కార్యక్రమాలు చేసినందుకు మాజీ మంత్రి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి అమలాపురం కోఆర్డినేటర్గా ఆయనకు అవకాశం ఇచ్చి ఆయన యాక్టివిటీస్ ఆయన చేస్తుంటే ఆయన మీద ఇటీవల ప్రతి ఒక్కరూ కూడా ఆయన్ని చాలా దారుణంగా కామెంట్ చేయటం, ఎవరి స్థాయికి ఆయన ఎవరు కనీసం ఎందుకు పనిచేయలేనుడు కూడా అతను కామెంట్ చేయటం మాకు చాలా బాధాకరంగా ఉంది. కానీ శ్రీకాంత్ గారిని కానీ ఎవరైనా కనుక అతన్ని ఏదన్నా అంటే ఆయన కోసం సావటానికైనా కానీ ప్రాణత్యాగం చేయటం కానీ ఈ రోజున మేము సిద్ధంగా ఉన్నామని మీడియా ముఖంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక చదువుకున్న వ్యక్తి, ఒక నియోజకవర్గ కోఆర్డినేటరు, ఒక ఎస్సీల్లో ఒక బలమైన శక్తి విశ్వరూప్ గారు అంటే పెద్ద నాయకుడు. ఆయన ఇటువంటి కాంట్రవర్సీలకి ఎవరైనా సరే కౌంటర్ ఇచ్చినా సరే ఆయన అసలు కాంట్రవర్సీలకి వెళ్ళే వ్యక్తి కాదు. అటువంటిది వాళ్ళ ఫ్యామిలీ మీద బురజల్లి గత కొద్ది రోజులుగా ఇప్పుడు అతను ఏదో రకరకాల వ్యవహారాల్లోనూ ఏదో అలా చేశాడని ఇలా చేశాడని ప్రతి ఒక్కరు కూడా అతను విమర్శించే కనుక ఊరుకునే ప్రసక్తి లేదు. మేము దళిత నాయకులుగా, వైఎస్ఆర్సీపీ నాయకులుగా మేమందరం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక మోదట వాళ్ళ ఫ్యామిలీని కానీ విశ్వరూప్ గారిని కానీ శ్రీకాంత్ గారి జోలికి వస్తే ఏదైనా సరే మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని ఈ రోజున నేను మీడియా ముఖంగా నేను తెలియజేస్తూ ఉన్నాను.
ఇంకో విషయం ఏంటంటే, ఈ ప్రజాస్వామ్యంలో విమర్శకు సద్విమర్శ చేసుకోవాలి. ఒక న్యూస్ వేస్తున్నామంటే దానికి ఆధారాలు ఏమున్నాయి? మేము పరువు నష్ట దాబా కూడా చేసే పరిస్థితి, మేము లీగల్గా అప్రోచ్ అయ్యే పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే ఒక నాయకుడి మీద బురద జల్లేటప్పుడు అసలు ఆ లేడీ ఎవరు, అసలు అతనికి ఈ శ్రీకాంత్ గారికి అసలు సంబంధం ఏంటి? పోనీ ఏదైనా ఆధారాలు ఉన్నాయా? ఏ ఆధారం లేకుండా ఏదో స్క్రోలింగ్ వేసేసి ఆయన మీద బుర్ర జల్లితే కనుక చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు. మేము చూస్తూ ఉన్నాం, గత కొద్ది కాలంగా కూడా అతని మీద ఎన్నో ఆరోపణలు జరుగుతూ ఉన్నాయి. మేమేం మాట్లాడట్లేదు, ఎందుకులే అనే టైప్లో ప్రతి వాళ్ళు కూడా ఇంక అతని మీద ఎక్కడేం జరిగినా, ప్రపంచంలో ఎక్కడ జరిగినా, లేకపోతే రాష్ట్రంలో ఎక్కడ జరిగినా సరే, వీళ్ళ ఫ్యామిలీ మీద లేకపోతే ఈయన మీద కనుక ఏదైనా కనుక విమర్శ చేస్తే చూస్తూ ఊరుకునేది లేదు. మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.